చందమామ రామాయణం 53వ భాగం, ఉత్తరాఖండ 2వ భాగం. అగస్త్య మహర్షి రాముడికి సుకేశుడి కుమారులైన మాల్యవంతుడు, మాలి, సుమాలి లంకలో నివాసం ఏర్పాటు చేసుకుని తమ భార్యలతోనూ పిల్లలతోనూ నిర్విచారంగా ఉంటూ వరాలు పొందిన గర్వంతో ముల్లోకాలను క్షోభ పెట్టారని తెలిపి ఇంకా ఇలా చెబుతున్నాడు. రాక్షసులు పెట్టే యాతనలు భరించలేక దేవతలు, ఋషులు మహేశ్వరుడి వద్దకు వెళ్ళి, జగద్రక్షక, సుకేశుడి కొడుకులు బ్రహ్మ నుండి వరాలు పొంది పొగరెక్కి స్వర్గం నుండి దేవతలను తరిమేసి దాన్ని తాము ఆక్రమించుకున్నారు. మునీశ్వరుల ఆశ్రమాలు ఇల్లు శూన్యం పెట్టేశారు. బ్రహ్మ, రుద్రుడు, విష్ణువు, ఇంద్రుడు, యముడు, వరుణుడు, చంద్రుడు, సూర్యుడు అన్నీ తామేనని చెప్పుకుంటున్నారు. ఏ క్షణం చూసినా యుద్ధ సన్నద్ధులై ఉండే ఆ రాక్షసుల నుండి మమ్మల్ని కాపాడు అని భయపడుతూ వేడుకున్నారు. అయితే మహేశ్వరుడు సుకేశుడి పట్ల పక్షపాతం కలవాడు. అందుచేత ఆయన వారితో, దేవతలారా, మహర్షులారా, ఆ రాక్షసులను చంపటం నాకు సాధ్యం కాదు. వారి చావు నా చేతిలో లేదు. నా మాట విని మీరు విష్ణువు వద్దకు వెళ్ళారంటే ఆయన తప్పకుండా వాళ్లను చంపగలడు అన్నాడు. దేవతలు మొదలైన వాళ్ళు మహేశ్వరుడికి జయం పలికి విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి మహేశ్వరుడితో మొరపెట్టుకున్నట్లే మొరపెట్టుకుని త్రికూట పర్వతం మీది లంకానగరంలో చేరిన రాక్షసులను చంపి తమను కాపాడమని, తమకు వేరే దిక్కులేదని వేడుకున్నారు. విష్ణుమూర్తి వారికి అభయమిచ్చి, నాకు సుకేశుడు, అతని ముగ్గురు కొడుకులు తెలుసును. వారి ప్రవర్తన చూస్తే నాకు మంటగానే ఉన్నది. నేను వాళ్లను సంహరిస్తాను, మీరు భయపడకండి అన్నాడు. ఈ మాటలు విని దేవతలు పరమానంద భరితులై విష్ణుమూర్తిని ప్రశంసించి తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఈ సంగతి లంకలో తెలిసింది. మాల్యవంతుడు తన తమ్ములతో, దేవతలు ఋషులు చేరి మనను చంపించటానికి చూస్తున్నారు. వాళ్ళు మహేశ్వరుడి వద్దకు వెళ్ళి మనను చంపమని కాళ్లావేళ్లా పడ్డారట. ఆ పని తనకు సాధ్యం కాదని విష్ణుమూర్తి వద్దకు వెళ్ళమని మహేశ్వరుడు సలహా ఇచ్చాడట. ఆ సలహా ప్రకారం వాళ్ళు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి ఆయన కాళ్లపైన పడ్డారట. ఆయన మనలందరినీ చంపుతానని వారికి అభయమిచ్చి పంపేశాడట. విష్ణుమూర్తి మనల్ని చంపటానికి నిశ్చయించినట్లయితే మనం ఏం చెయ్యాలో ఆలోచించటం మంచిది. ఎందుకంటే ఆయన హిరణ్యకశిపుడి వంటి అనేక మంది ప్రబల రాక్షసులను చంపి ఉన్నాడు. ఎన్నో వరాలు పొంది యజ్ఞాలు చేసి దివ్యాస్త్రాలు సంపాదించి మాయలలో ఆరితేరిన రాక్షసులు ఆయనతో యుద్ధం చేసి చచ్చారు. ఈ సంగతి మనసులో ఉంచుకుని మన కర్తవ్యం నిర్ణయించుకోవాలి అన్నాడు. దీనికి మాలి సుమాలి ఇలా చెప్పారు.
మనం పండితులం, యజ్ఞాలు దానాలు చేసిన వాళ్ళం. మనకు అంతులేని ఐశ్వర్యం ఉన్నది. అత్యంత బలవంతులైన శత్రువులను జయించాం. విష్ణుమూర్తి కానీ రుద్రుడు కానీ ఇంద్రుడు కానీ మన ఎదట నిలబడలేరు. మనకు అన్ని లోకాలు వణికిపోతాయి. విష్ణుమూర్తి మనల్ని ద్వేషించటానికి కారణమేమీ కనబడట్లేదు. ఈ దేవతలే ఆయనను రేపెట్టి ఉంటారు. అందుకు మనం సైన్యాలతో సహా బయలుదేరి వెళ్ళి ఆ దేవతల పని పట్టి వద్దాం. ఈ విధంగా ఆలోచించుకుని ఆ రాక్షస సహోదరులు యుద్ధ ప్రయత్నాలు చేసి సైన్య సమేతులై స్వర్గం మీదకి బయలుదేరారు. లంక నుండి వారి వెంట రథాలు, ఏనుగులతో, గుర్రాలతో, ఒంటెలు మొదలైన వాటితో నడిచే వాహనాలు స్వర్గాన్ని ముట్టడించడానికి కదిలాయి. అపారమైన ఆ రాక్షస సేనకు నాయకుడు మాలి. ఇలా రాక్షసులు లంకను విడిచి బయలుదేరగానే లంక పాడుపడినట్లయింది. రాక్షసులు యుద్ధానికి కదలైన మాట తెలియగానే విష్ణుమూర్తి ధగధగా మెరిసే కవచం ధరించి బాణాలు, విల్లు, శంఖము, చక్రము, గదా, ఖడ్గము తీసుకుని పీతాంబరంతో గరుడ వాహనమెక్కి వచ్చి దేవసేనను చేరగానే ఉభయ పక్షాలకు యుద్ధం ప్రారంభమయ్యింది. విష్ణుమూర్తి తన బాణాలతోనూ చక్రంతోనూ అనేక మంది రాక్షసులను చంపాడు. కానీ మాలి విష్ణుమూర్తిని ఎదుర్కొని అతి దారుణమైన యుద్ధం చేసి విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుడి తల మీద బలంగా కొట్టి యుద్ధరంగం నుండి పారిపోయేటట్లు కూడా చేశాడు. అయితే చివరకు విష్ణుమూర్తి తన చక్రాయుధంతో మాలి తల తెగనరికాడు. మాలి చావటం చూసి సుమాలి, మాల్యవంతుడు తమ రాక్షస బలాలతో సహా లంకలోకి పారిపోయారు. విష్ణుమూర్తి ఆ రాక్షసులను వెన్నాడి వధించసాగాడు. అది చూసి మాల్యవంతుడు, నువ్వు క్షత్రియ ధర్మం కూడా పాటించకుండా పారిపోతున్న మమ్మల్ని వెంటాడి చంపుతున్నావే, అటువంటి వాడికి వీరస్వర్గం కూడా రాదు. నీకు అంతగా యుద్ధం చేయాలని ఉంటే నాతో యుద్ధం చెయ్యి అంటూ విష్ణువుకు ఎదురుగా నిలబడ్డాడు. మీరు యుద్ధరంగం నుండి పారిపోవటమే కాదు, పాతాళలోకంలో దాక్కున్నా వెతికి చంపుతాను. మిమ్మల్ని చంపుతానని దేవతలకు మాట ఇచ్చాను, ఆ మాట తప్పను అన్నాడు విష్ణుమూర్తి. ఇద్దరు యుద్ధానికి తలపడ్డారు. మాల్యవంతుడు విష్ణుమూర్తిని గరుత్మంతుణ్ణి కూడా చాలా పీడించాడు. అయితే గరుత్మంతుడు తన రెక్కలు విసిరి గాలి పుట్టించేసరికి ఆ గాలి మాల్యవంతుణ్ణి ఆకాశంలోకి ఎగరగొట్టింది. అది చూసి సుమాలి తన సైన్యంతో సహా లంకలోకి పారిపోయాడు. మాల్యవంతుడు ఎలాగో తన సేనను కలుసుకుని పుట్టెడు పరాభవంతో లంకకు చేరుకున్నాడు.
అటు తరువాత విష్ణుమూర్తి లంకావాసులైన రాక్షసులతో అనేక యుద్ధాలు చేసి అనేక మంది రాక్షస వీరులను చంపిన అనంతరం చావగా మిగిలిన రాక్షసులు తమ భార్యలతోనూ పిల్లలతోనూ పరివారంతోనూ లంకను విడిచిపెట్టి పాతాళలోకానికి వెళ్ళి అక్కడ నివాసం ఏర్పరచుకుని సుమాలిని తమ అధిపతిగా చేసుకున్నారు. ఆ కాలంలో విష్ణుమూర్తి చేత చనిపోయిన మాల్యవంతుడు మొదలైన రాక్షసులు రావణ కుంభకర్ణుల కంటే బలవంతులు. రాక్షసులు లంకను విడిచి వెళ్ళిపోగానే వైశ్రవణుడు అని పిలువబడుతున్న కుబేరుడు తిరిగి లంకలో నివసించనారంభించాడు. కొంతకాలం గడిచింది. సుమాలి ఒకనాడు కైకసి అనే తన కుమార్తెను వెంటబెట్టుకుని పాతాళలోకం నుండి బయలుదేరి భూలోకంలో విహరించడానికి వచ్చాడు. వాళ్ళు భూమి మీద తిరుగుతూ ఉండగా పుష్పక విమానం ఎక్కి తన తండ్రిని చూడటానికి వెళుతున్న కుబేరుడు వారికి కనిపించాడు. కుబేరుడి ఐశ్వర్యంతో తన దౌర్భాగ్య స్థితిని పోల్చుకుని సుమాలి ఏం చేస్తే మనం వృద్ధిలోకి వస్తాం అని ఆలోచించుకుని చివరకు ఒక ఆలోచన చేశాడు. అపర లక్ష్మీదేవి లాంటి తన కుమార్తెతో అతను, అమ్మా, నీకు పెళ్లి ఈడు వచ్చింది. నిన్ను పెళ్లాడగోరేవారు చాలామంది ఉన్నారు. కానీ నువ్వు ఒప్పుకోవని సంశయిస్తున్నారు. విశ్రవసుడు కొడుకైన కుబేరుడి మహావైభవం కళ్ళారా చూశావు కదా. విశ్రవసుడు పులస్త్య బ్రహ్మ కొడుకు, మహాముని. ఆయనను సేవించావంటే నీకు కూడా ఇలాంటి కొడుకులే కలుగుతారు అన్నాడు. కైకసి తండ్రి మీద గౌరవం కొద్దీ బయలుదేరి విశ్రవసుడు తపస్సు చేసుకునే చోటుకి వెళ్ళి నిలబడింది. ఆ సమయానికి విశ్రవుడు అగ్నిని అర్చిస్తున్నాడు. నిండు చంద్రుడిలాగా వెలిగిపోతున్న కైకసిని చూసి విశ్రవుడు, సుందరి, ఎవరి కుమార్తెవు నువ్వు? ఎక్కడి నుండి వస్తున్నావు? ఏం పని మీద వచ్చావు? నిజం చెప్పు అన్నాడు. కైకసి చేతులు జోడించి, మునీశ్వరా, మీరు తపశ్శక్తితో అంతా తెలుసుకోగలరు. నేను నా తండ్రి ఆజ్ఞ ప్రకారం వచ్చాను. నా పేరు కైకసి అన్నది. అవును, తెలిసింది. నా వల్ల కొడుకులను కోరి వచ్చావు అని విశ్రవుడు ఆమెను యథావిధిగా పెళ్లాడి, నీవు సంతానం కోరి వచ్చినది రాక్షస ఘడియలలో. ఆ కారణంగా నీకు దారుణమైన మహాక్రూరులైన రాక్షసులు కలుగుతారు అన్నాడు. మీ వంటి తపస్శాలికి అలాంటి పిల్లలు పుట్టటమా? నాకు అవసరం లేదు. మంచి పిల్లలను దయచేసి అనుగ్రహించండి అన్నది కైకసి. ఆమె ఎంతో బతిమాలిన మీదట విశ్రవుడు, సరే, నీ చిన్న కొడుకు నీ వంశానికి తగి ఉంటాడులే అన్నాడు.
కొంతకాలం గడిచాక కైకసి ఒక పిల్లవాణ్ణి కన్నది. వాడు చూడటానికి పరమ వికారంగా ఉన్నాడు. రాక్షసి రూపం, భయంకరాకారం, 10 తలలు, పెద్ద కోరలు, కాటుక రంగు శరీర ఛాయ, ఎర్రని పెదవులు, 20 చేతులు, పెద్ద పెద్ద నోళ్లు. అతనికి 10 తలలు ఉండటం చూసి విశ్రవుడు ఆ కుర్రవాడికి దశగ్రీవుడు అని నామకరణం చేశాడు. అతనే రావణుడు. రావణుడి తరువాత పుట్టిన కుంభకర్ణుడు మహాబలుడు. ఏ జంతువుకు లేనంత పెద్ద శరీరం కలవాడు. అతని అనంతరం వికృతమైన ముఖం గల శూర్పణఖ పుట్టింది. అందరికన్నా ఆఖరుకు పుట్టినవాడు విభీషణుడు. అతను సత్యగుణం కలవాడు. రావణ కుంభకర్ణులు అరణ్యంలోనే పెరుగుతూ తమ అసాధారణ బలంతో అందరికీ దిగులు పుట్టిస్తూ సంచరించసాగారు. కుంభకర్ణుడు ఋషులను పట్టుకుని తినేస్తూ ఉండేవాడు. విభీషణుడు మాత్రం స్వాధ్యాయం చేస్తూ నియమిత ఆహారం భుజిస్తూ ధర్మ మార్గం అవలంబించాడు. వారందరూ ఆశ్రమంలోనే ఉండగా ఒకనాడు కుబేరుడు పుష్పకం పైన తన తండ్రిని చూడవచ్చాడు. కుబేరుడి తేజస్సు ఐశ్వర్యము చూసి అసూయపడిన కైకసి తన పెద్ద కొడుకైన రావణుడితో, మీ అన్న అయిన కుబేరుడి వైభవం చూశావా? ఆ తండ్రికి పుట్టినవాడివే కదా, నువ్వు చూడు ఎలాగున్నావో. నువ్వు ఆ కుబేరుడితో సమానంగా ఉంటే నేను సంతోషిస్తాను రా నాయనా అన్నది. అమిత ప్రతాపశాలి అయిన రావణుడికి ఈ మాటలు రోషం తెప్పించాయి. అతను తన తల్లితో, అమ్మా, నేను నా సవతి అన్నతో సమానుణ్ణో అంతకు మించినవాణ్ణో అయి తీరుతాను, విచారించకు అని ప్రతిజ్ఞ చేశాడు. అతను కుంభకర్ణుడితో కలిసి మహత్తరమైన పనులు చేయాలని సంకల్పించుకుని తన తమ్ములతో సహా గోకర్ణాశ్రమానికి వెళ్లి అక్కడ అతి తీవ్రమైన తపస్సు చేశాడు. అతనితో కుంభకర్ణ విభీషణులు కూడా కలిసి తపస్సు చేశారు. రావణుడు నిరాహారుడై 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. అతను 1000 సంవత్సరాలకు ఒక శిరస్సు చొప్పున నరికి అగ్నిగుండంలో వేశాడు. అతని 10 తలలలో 9 ఆహుతి అయి ఒక్కటి మాత్రమే మిగిలింది. 10,000 సంవత్సరాలు ముగిసి రావణుడు తనకు మిగిలిన ఒక్క తలను నరుక్కోబోతూ ఉండగా బ్రహ్మ దిక్పాలకులను వెంట పెట్టుకుని వచ్చి, దశగ్రీవా, నీ తపస్సుకు మెచ్చాను, నీకు ఇష్టమైన వరం కోరుకో అన్నాడు. రావణుడు పరమానందంతో బ్రహ్మకు సాష్టాంగ నమస్కారం చేసి, తాతా, ప్రాణులకు మరణ భయాన్ని మించిన భయం మరొకటి లేదు, నాకు చావు లేకుండా వరమియ్యి అన్నాడు. నాయనా, అలాంటి వరము ఇయ్యటం సాధ్యం కాదు, మరొక వరం కోరుకో అన్నాడు బ్రహ్మ.
ఇతర ప్రాణుల భయం నాకు ఏమీ లేదు. కానీ నాకు సువర్ణులు, నాగులు, యక్షులు, దైత్యులు, దానవులు, రాక్షసులు, దేవతలు మొదలైన వారి వల్ల చావు లేకుండా వరమియ్యి. మనుష్యులు మొదలైన వాళ్ళు నాకు తృణప్రాయులే అన్నాడు రావణుడు. రావణుడు కోరినట్టే బ్రహ్మ వరమిచ్చాడు. ఆ వరంతో పాటు రావణుడికి 10 తలలు ఎప్పటిలాగే ఉండేటట్లు, అతనికి కోరిన రూపం సిద్ధించేటట్లు కూడా వరమిచ్చాడు. తర్వాత బ్రహ్మ విభీషణుణ్ణి కూడా వరం కోరుకోమన్నాడు. తన మనసు ధర్మం తప్పకుండాను తలచినప్పుడు తనకు బ్రహ్మాస్త్రం స్ఫురించేటట్లు విభీషణుడు వరం కోరాడు. బ్రహ్మ అతనికి కోరిన వరమిస్తూ చావు లేకుండా కూడా వరమిచ్చాడు. తర్వాత వరం పుచ్చుకునే వంతు కుంభకర్ణుడిది. దేవతలు బ్రహ్మతో, దేవా, కుంభకర్ణుడికి వరము ఇయ్యవద్దు. నందనవనంలో వ్యవహరిస్తున్న అప్సర స్త్రీలను 7గురిని తినేశాడు. దేవేంద్రుడి అనుచరులను 10 మందిని తినేశాడు. ఎంతమంది ఋషులను మునులను తిన్నాడో లెక్కే లేదు. వరాలు పొందకుండానే వీడు ఇలా ఉంటే వరాలు పొంది ఎలా తయారవుతాడో అన్నారు. ఈ మాటలు విని బ్రహ్మ సరస్వతిని స్మరించి రప్పించి కుంభకర్ణుడి వాక్స్థానాన్ని వశపరచుకోమని చెప్పాడు. తరువాత ఆయన కుంభకర్ణుణ్ణి చూసి, నీకు ఇష్టమైన వరం కోరుకో అన్నాడు. సరస్వతి ప్రభావం చేత కుంభకర్ణుడు నాకు సంవత్సరాల తరబడి నిద్రపోయేటట్లు వరమియ్యి అన్నాడు. తథాస్తు అని చెప్పి బ్రహ్మ అదృశ్యుడయ్యాడు. కుంభకర్ణుడి వాక్కు నుంచి సరస్వతి కూడా దిగిపోయింది. వెంటనే కుంభకర్ణుడికి స్పృహ వచ్చినట్లయింది. ఛీఛీ, ఏమిటి ఇలాంటి వరం కోరాను? దేవతలు ఏదో మాయ పన్ని నన్ను మోసగించారు అని చింతించాడు. రావణ, కుంభకర్ణ, విభీషణాదులు ఈ విధంగా బ్రహ్మ వల్ల వరాలు పొంది శ్లేష్మాతక వనానికి వెళ్ళి అక్కడ నివసించసాగారు. స్వస్తి.